చిల్డ్రన్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ మట్టిలో చేతులు, హృదయంలో దేశం నినాదంతో జూన్ ఇరవై ఐదు నుంచి జూలై ఇరవై ఆరు వరకు దేశవ్యాప్తంగా లక్ష మంది పిల్లలతో మొక్కలు నాటే పర్యావరణ ఉద్యమాన్ని ప్రారంభించింది. ఈ ఉద్యమం ప్రారంభోత్సవంలో పాల్గొన్న జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర అధ్యక్షుడు మహమ్మద్ రఫీక్ మాట్లాడుతూ, చిన్నతనం నుంచే ప్రకృతిపై బాధ్యతాభావం పెంపొందించాలన్నదే CIO లక్ష్యమని తెలిపారు. వాతావరణ మార్పులతో ప్రపంచం వేడెక్కుతుంది, అడవులు కరుగుతున్నాయి. పిల్లలే ఈ పరిస్థితిని మార్చగల శక్తిగా మారాలి అని పేర్కొన్నారు. జేఐహెచ్ రాష్ట్ర కార్యదర్శి గౌస్ నిజామీ మాట్లాడుతూ, పాఠశాలలు, మదర్సాలు, మసీదులు, పార్కులు, ఇళ్ల వద్ద పిల్లలు మొక్కలు నాటాలన్నారు. మొక్కలకు పేర్లు పెట్టి వాటిని సంరక్షించేలా వారిని ప్రోత్సహించాలన్నారు. CIO ఏపీ కన్వీనర్ ఫిర్దోస్ అఖ్తర్ మాట్లాడుతూ, ప్రభుత్వ సంస్థల సహకారంతో నాటిన మొక్కలు బతికేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. చెట్టు నాటే ప్రతి చిన్న హస్తం దేశ భవిష్యత్తుకు కేంద్ర బిందువు అనే నినాదంతో ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.